ప్రతి సంవత్సరం గత చాలా సంవత్సరాల నుండి మరి ఈ కార్తీక వనభోజనాలను ఏర్పాటు చేసి మన కాపు సోదరుల్లో ఉన్నటువంటి పెద్దల్ని గౌరవించుకోవడం, అలాగే వివిధ అభివృద్ధిలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని, లేకపోతే ఇంకా ఉద్యోగస్తుల్లో పెద్దగా ఉన్నటువంటి వారిని, ఇంకా మన కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దలను కూడా వారు ప్రతి సంవత్సరం ఒక ఐదారుగురిని పిలవడం, వారికి సన్మానం చేయడం, గౌరవించడం. అలాగే సంస్థ ద్వారా కూడా చాలామంది పేదలకు మరి కుట్టు మిషన్లు, 100 కుట్టు మిషన్లు మన కింద 6 మాసాల మన శాసనసభ్యుల చేతుల మీదుగా మరి హైదరాబాదు కాపు అసోసియేషన్ మన నాగేశ్వరరావు గారి ద్వారా మరి 100 కుట్టు మిషన్లు కూడా వాళ్ళ కుట్టు నేర్పించి వాళ్ళకి ఉచితంగా మిషన్లు అందించడం చాలా కూడా అభినందనీయం. అలాగే విద్యార్థులు కూడా చదువుకునే విద్యార్థులు స్కాలర్షిప్లు ఇవ్వడం, ఇంకా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఈ సంస్థ చేయడం చాలా అభినందనీయం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి మనం పిలిచి పార్టిసిపేట్ చేసినందుకు ఈ సంస్థ నిర్వాహకులు కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.
జరుగుతున్న సందర్భంగా మీరందరూ విచ్చేశారు. నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కోపా అధ్యక్షుడు శ్రీ ఎర్రంశెట్టి హరినాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆయన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలండి. అమెరికాలో మన కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ ఆప్తా. ఆప్తా అంటే అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్. ఈ సంస్థ ఆధ్వర్యంలో అక్కడ ఉద్యోగరీత్యా వెళ్ళినటువంటి మన వాళ్ళ కోసం, అక్కడ వాళ్ళ అవసరాల కోసం ఈ సంస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎన్నో కార్యక్రమాలు అక్కడ వాళ్ళ కోసం చేస్తున్నామండి. ముఖ్యంగా ఇండియాకి సంబంధించి మనము ఒక బృహత్తరమైన కార్యక్రమం, అది ASCP అంటాము, అంటే ఆప్తా స్కాలర్షిప్ ప్రోగ్రామ్. ప్రతి ఏటా 1000 నుంచి 1200 మంది పేద విద్యార్థులకి ఇండియాలో దాదాపు 2 కోట్ల వరకు కూడా మనం స్కాలర్షిప్ రూపేణా అందజేస్తున్నాము. 2016లో నేను ఆ కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక్కడ ఇదే మన భీమవరం పట్టణంలో 600-700 మంది విద్యార్థులకి స్కాలర్షిప్స్ అందజేశామండి. అప్పుడు మన రామాంజనేయులు గారు, మన ఎమ్మెల్యే గారు ఖర్చంతా కూడా ఆయన భరించారు. సో చాలా భారీ ఎత్తున ఆ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అలాగే 2024 నుంచి నేను.
చాలా సంతోషం. ఎందువల్లంటే నా కళ్ళు ఆర్ద్రం అవుతున్నాయి. మా తల్లిదండ్రుల యొక్క శుభాశీస్సులు స్వర్గం నుంచి భగవంతుడి దయతోటి ఈ కార్యక్రమం జరగడం, ఈ రోజు ఇప్పుడు సాధారణంగా కార్తీక పూర్ణిమ తిథి ప్రకారం.
హలో, కొంచెం నిశ్శబ్దంగా ఉంటే ఇంతవరకు మీరు ఓపిక పట్టారు, ఇక ముందు కూడా అదే ఓపికతో.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దల చేత ఆ స్కాలర్షిప్స్ చదివిపిస్తున్నారు. మిగిలినటువంటి స్కాలర్షిప్లు అన్నీ కూడా కుమారిని దండతో గౌరవించవలసిందిగా కోరుతున్నాను. శాలువతో గౌరవించి వాణి గారికి, నాగశ్రీవాణి గారు, వీరభద్రరావు గారికి వేయవలసిందిగా కోరుతున్నాను. చాలా సంతోషం. చూసారా, సంప్రదాయం నిలబడేస్తుందండి ఆవిడ దండ. పెళ్లిలో కూడా అలా వేసారో లేదో నాకు తెలియదు. ఈయన కూడా నేను అంతేనండి అంటున్నారు. పార్థసారథి గారిని శాలువతో గౌరవించవలసిందిగా, జ్ఞాపిక ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తలపేటిక, జ్ఞాపిక. చాలా సంతోషం. ఒకసారి మీరు చప్పట్లతో అభినందించండి, అది మనకు ఆరోగ్యం కూడా. అమెరికా నుంచి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆయన.
బాగానే హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళకి స్కాలర్షిప్ ఇష్టమే కాకుండా వాళ్ళు ఏ కోర్సు చదవాలి, ఏ కోర్సు అయితే బాగా రాణిస్తారని సలహాలు కూడా ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము లిఫ్ట్ కట్టాము. లిఫ్ట్కి 20 లక్షలు అవుతుంది. మన దగ్గర ఫండ్ లేవు కాబట్టి మనం అడిగాం. అడిగిన వాళ్ళు మేము వాళ్ళని మేము ఎవరు అడిగితే వాళ్ళే వాలంటీర్గా ఇస్తున్నారు మా కార్యక్రమాలు పెట్టుకుని. తర్వాత ఈరోజు మన సుదినం, ఎందుకంటే మన ఈ వ్యాఖ్యాత దాని సురేష్ చంద్రాజీ గారి పుట్టినరోజు, 71 పుట్టినరోజు. ఆ సందర్భంలో మన శాసనసభ్యులు చేతుల మీద ఆయనకి కేక్ కటింగ్ కార్యక్రమం పెడతాం. ఇప్పుడు జస్ట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మన సన్మాన కార్యక్రమం.
పట్టణంలో దాదాపుగా ఒక 30 సంవత్సరాల క్రితం ప్రారంభించబడిన ఈ సంస్థ కాపులకే తలమానికమని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కారణం ఏంటంటే ఎన్ని సంఘాలు వచ్చినా ఎంత నిబద్ధతగా వర్క్ చేస్తున్న సంస్థ మన భీమవరంలో ఇదేనని ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఆ రకంగా ఈ సంస్థని ఎంతో చక్కగా నిర్వహిస్తున్న కమిటీ వారికి మనం అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సంవత్సరం పొడుగుతా కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. ఇటువంటి సంస్థకి మన అందరం కూడా తోడ్పాటు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఈ సంస్థలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు కమిటీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
సంస్థలో మొదటి నుంచి కూడా అక్కడ యోగా అభ్యసన విషయాలు కానీ సీనియర్ సిటిజన్స్కి అవకాశం కల్పించిందో మన కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఎంతో నేర్చుకున్నారు. కార్యక్రమాలకి మనం ఇలాగ కృషి చేసి భవనాలు కట్టుకుంటేనే కదా జరుగుతుంది, దాన్ని చక్కగా నిర్వహిస్తేనే కదా. చాలా సంతోషం. ఆత్మీయులు కేజీఆర్ కళాశాల కోశాధికారి అయినటువంటి గన్నాబత్తుల శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షతను వహించిన అధ్యక్షులు హరినాథ్ గారికి, కార్యదర్శి ఆర్వి సత్యనారాయణ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన భీమవరం శాసనసభ్యులు పెద్దలు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, పెద్దలు పార్థసారథి గారికి, మేళం దుర్గాప్రసాద్ గారికి, లింగం నాగేశ్వరరావు గారికి, ఇతర పెద్దలకి, ముఖ్యంగా వేదిక ముందు ఆసీనులైన
తెలుసు. చాలా మంది ఇళ్లలో నా చేత డెలివరీ అయిన ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటానే ఉంటారు. ఈ కాపు మీటింగ్కి ప్రతి సంవత్సరం మానకుండా వస్తూ ఉంటాము. నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఇలాంటి మీటింగ్స్కి వచ్చినప్పుడు, మన వాళ్ళలో ఇంత ఐక్యత ఉంది అనేసి. ఎన్నెన్నో అచీవ్మెంట్స్ మనోళ్ళు చేశారు. చాలామంది కలెక్టర్స్ అవుతున్నారు, ఎస్పీలు అవుతున్నారు, పొలిటికల్గా పైకి వస్తున్నారు. ఇంకా ఇంకా పైకి రావాలి మనోళ్ళు, ఇంకా ఇంకా పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఇంకా ఐకమత్యంగా ఉండాలి. పొలిటికల్గా కూడా ఇంకా మనం పైకి రావాల్సిన అవసరం ఉంది. అది చెప్పి ముగిస్తున్నాను. Thank you అండి.
ఎందుకంటే ఉభయల్ని గౌరవించటం, ఏదైనా కార్యక్రమం జరగాలంటే భార్య అనుకూలత ఉంటే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈయన ఎప్పుడైతే ఇలా చేయాలనుకున్నారో ఆవిడ కూడా తప్పనిసరిగా చేద్దామని ఈరోజు కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఒకసారి కరతాళ ధ్వనులతోటి ఆ దంపతులిద్దరినీ కూడా అభినందించాలి. శాలువతో గౌరవిస్తున్నాము. ఆయన కేజీఆర్ కాలేజీలోనే చదివారు.
ఇలా చేస్తే ప్రతి సంవత్సరం మాకు చేస్తామని మాటిస్తున్నారనే సంప్రదాయాన్ని పాటించి అలా చేయిస్తున్నాం. మీరు అర్థం చేసుకోవాలి తప్ప వేరే అనుకోకూడదు. చాలా సంతోషం, ధన్యవాదాలండి. చాలా సంతోషం నాయన హనుమంతుని కూడా ఈ దంపతులు ఇద్దరే వారికి వారు స్వయంగా, సాధారణంగా మేము అడుగుతూ ఉంటాం ఎవరు చేస్తారని, కానీ మేము చేస్తామని ముందుకొచ్చి చేశారు. చాలా చాలా సంతోషం.
కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన హరినాథ్ గారికి, సెక్రటరీ సత్యనారాయణ గారికి, చంద్రాజీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. 30 సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ సంస్థ దినదినాభివృద్ధి చెంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. 100 మందికి మిషన్ కుట్టులో ట్రైనింగ్ ఇచ్చి వారికి మిషన్ ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకి 5 లక్షల రూపాయల వరకు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ సంస్థ మనమందరం కూడా అభినందించవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా 10 మందికి ఉపయోగపడాలి, సమాజంలో మన వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో చేసే కార్యక్రమం వీరు చేస్తున్నారు. వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వీరభద్రరావు గారు వచ్చారు అమెరికా నుంచి. వారు కూడా 2 కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం గతంలో ఇక్కడ మన భీమవరంలో చేశారు. వారు ఇంకా ఇప్పుడు చేస్తున్నారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు అక్కడ అమెరికాలో ఉండి కూడా మన తెలుగు వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మనం అభివృద్ధి చెందాలి, మనం అన్ని రంగాల్లో కూడా ముందుండాలంటే మనం చేయవలసింది ఒకటే, విద్య. విద్య వల్లనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. మనం చదవటమే కాకుండా మన పిల్లల్ని చదివించడం, వారి పిల్లల్ని చదివించడం చేసినట్లయితే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. డాక్టర్ మల్లేశ్వరి గారి ఫ్యామిలీ తీసుకోండి, వారి ఫ్యామిలీ మొత్తం అంతా డాక్టర్స్.
ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. దానికి ఎవరు సహాయం అక్కర్లా, అది విద్య వల్లనే సాధ్యమవుతుంది. మనం దయచేసి మన వాళ్ళందరూ కూడా చేయవలసింది ఒకటే, మీరు మీ వాళ్ళని చదివించండి, చదివించడానికి సహకారం అందించండి. బాగా చదువుకునే వాళ్ళకి సహకారం అందించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మంచి ప్రయోజకులై వాళ్ళు మరొకరికి సహకారం చేసే పరిస్థితికి వస్తారు. మన సమాజంలో మనం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఈ కోపం వారు కూడా బాగా చదువుకునే వారికి మెరిట్స్కి స్కాలర్షిప్లు ఇచ్చి బాగా చదివించి ప్రయోజనం చేయటానికి వారు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇవన్నీ చేసినట్లయితే సమాజంలో మనకి మంచి గౌరవమైన స్థానం, ఉన్నతమైన స్థానం వచ్చే అవకాశం ఉంది. దానికి మనమందరం కూడా కృషి చేయాలి. మనమందరం కృషి చేసినట్లయితే ఖచ్చితంగా రాగల రోజుల్లో అతి త్వరలో ఈ రాష్ట్రాన్ని ఏలే అధికారం మనకు వచ్చే అవకాశం ఉంది. దానికి మీరందరి కృషి ఏమిటంటే మీరు చదివించడమే. మీ కుటుంబం విద్యావంతులైతే, మన కుటుంబంలో అందరూ విద్యావంతులైతే ఆ కుటుంబం అభివృద్ధి చెందుద్ది. ఆ కుటుంబం అభివృద్ధి చెందితే మరో కుటుంబాన్ని అభివృద్ధి చేయొచ్చు. ఇవన్నీ చేసే అవకాశం మనకి కలుగుతుంది. ఖచ్చితంగా మనం చేసి ఈ సమాజంలో మనం ఒక ఉన్నత స్థానంలోకి రావడానికి ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఇంచి మంచి కార్యక్రమం చేస్తున్న ఈ కోపా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే సత్యనారాయణ గారు చెప్పారు డొనేషన్స్ ఎవరెవరు ఇచ్చారనేది. ఇక డొనేషన్స్ ఇచ్చేవారు కాదు, అభివృద్ధి అనేది మీరు చేయండి. ఈ డొనేషన్స్ దుకాణం తగ్గించండి. ఇంకా ఎప్పుడు చూసినా హరినాథ్ గారు ఒకరికి ఫండ్ ఇవ్వండి, వీళ్ళకి ఫండ్ ఇవ్వండి, లిఫ్ట్ డబ్బులు ఇవ్వండి, ఇవే అడుగుతూ ఉంటాడు. అవి మానేయండి. ఇంకా ఇప్పటికే మ్యాక్సిమం డెవలప్ అయింది. మనమే పూర్ పీపుల్కి సపోర్ట్ చేసే విధంగా, పేద పిల్లలు చదివించే విధంగా ఆలోచన చేసి చక్కగా అభివృద్ధి చేయాలని ఈ కోపా చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గారికి, ఇంకా సన్మాన గ్రహీతలకు, వేదిక మీద ఉంచినటువంటి ఇతర పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా ముందుగా జరిగింది. ఈ సంస్థ 1995లో గోపా ఉమామహేశ్వరరావు గారు, ఆర్ఎస్ సత్యనారాయణ గారు, ఇంకా కొంతమంది పెద్దలు మరి కలిసి ఈ సంస్థను ఏర్పాటు చేయడం, దానికి శంకర వెంకటేశ్వరరావు గారు ఈ స్థలాన్ని మరి ఇవ్వడం చాలా అభినందనీయం.
కార్యక్రమాలు చాలా ప్రశంసనీయమైనవి. మేము హైదరాబాద్లో ఉంటూ కూడా కాపులకు ఏదో చేయాలని ఒక ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద సంస్థ ఒకటి స్థాపించాం. ఆ రోజు మనకి 7 ఎకరాల ల్యాండ్ కేసీఆర్ గారు మాకు ఇచ్చారు. అక్కడ ఆ ల్యాండ్ ఒక 700 కోట్ల పైన వాల్యూ ఉంటుంది. దాంట్లో ఒక 2,000 కోట్లతోటి చాలా పెద్ద ప్రాజెక్ట్ చేయాలని చెప్పి విశ్వ సంఘాల సమాఖ్య అని చెప్పి ఐఏఎస్ ఐపీఎస్ అందరూ ఉన్నారు. దానికి నేను 2 స్టేట్లకి కన్వీనర్గా పనిచేస్తున్నాను. మేము చేసేది ఏంటంటే మన కాపుల్లో ఎవరు పూర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన 2 స్టేట్ల్లోనూ కనీసం 1000 నుంచి 2000 సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి కావాల్సిన సహకారాలు అందించడం కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఈ కోపాలో మేము ఇంతకుముందు 2-3 కార్యక్రమాలు చేసాం. ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈ కోపాకే కాకుండా తొందూరులోను మన చుట్టూ పక్కన ఉన్న గొల్లవానితిప్పలో కూడా అక్కడ ఒక 30, అక్కడ 30, 60 మిషన్లు ఇచ్చాం. తోటలో కూడా 30 మిషన్లు మా సంఘాల తరపు నుంచి ఇచ్చాం. మొన్న పెద్ద మెడికల్ క్యాంప్ పెట్టాం. మన యశోద హాస్పిటల్ తోటి మేమే కోఆర్డినేట్ చేసి కనీసం 500-600 మందికి వచ్చారు. ఒక్కొక్కరికి 7,000 8,000 రూపాయల టెస్టులను ఫ్రీగా చేయించాం. నెక్స్ట్ ఇప్పుడు మేము మళ్ళీ జంగారెడ్డిగూడెంలో చేయాలని చూస్తున్నాం. అట్లా ప్రతి ఏరియాలోనూ ప్రతి మన ఉన్న కాపు సంఘాలందరినీ కలుపుకుంటూ వెళ్ళి కాపు సంఘాలకు కావాల్సిన వాళ్ళందరికీ ఏం సహకారం అందించడం కోసం మా సంస్థ కష్టపడుతుంది. హైదరాబాద్లో ఉంది. నిన్నే మేము చాలా పెద్ద ఆఫీస్ ఓపెన్ చేసాం కాకతీయ హిల్స్లో. మనకి ఇక్కడ ఉన్న సంఘాలందరికీ కూడా అడ్రస్ నేను పంపించాను చాలామందికి. మీరు మాకు కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మేము ఈ కాపుల కోసం అంటే ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తున్నాం. పిల్లలకి ఉద్యోగాల కోసం ఇవ్వాలని చెప్పి ప్రేరణ 3000 అని చెప్పి ఒక సంవత్సరానికి 3 నుంచి 5 వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసాం. దానికి ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేసాం. ఇక్కడ ఉన్న కాపు సంఘాలు అందరూ కూడా మీ వెబ్సైట్ పంపిస్తాను. దాంట్లో లింక్ చేసుకుంటే మీ అందరికీ కూడా ఎక్కడెక్కడ ఏ జాబ్స్ ఉన్నాయి ఏంటనేది కూడా మీకు అందరికీ కూడా కనెక్ట్ అవుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్న కాపు సంఘాలు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నా మనవి.